పశ్చిమ బెంగాల్లో ట్రైనీ డాక్టర్పై జరిగిన అత్యాచార ఘటనకు దేశవ్యాప్తంగా నిరసనలు మిన్నంటాయి. శుక్రవారం విశాఖపట్నంలోని బీచ్ రోడ్లో జూనియర్ డాక్టర్లు పెద్ద ఎత్తున తరలివచ్చి నిరసన చేశారు. మరోవైపు విశాఖపట్నంలోని ప్రధాన ప్రభుత్వ ఆసుపత్రిలో శనివారం అత్యవసర సేవలు మినహా అన్ని సేవలు నిలిపివేస్తున్నట్లు ఒక ప్రకటనలో తెలిపారు. బీచ్ రోడ్లో జరిగిన నిరసన ర్యాలీలో మహిళలకు భద్రత కల్పించాలని పెద్ద ఎత్తున నినాదాలు చేశారు జూనియర్ డాక్టర్లు.
ఆవాజ్ దో! ఆవాజ్ దో! ఆవాజ్ దో!
డాక్టర్లకు భద్రత. Central Protection Act. Central Protection Act.
అటువైపు ముందు నడుస్తున్నారు కదా, ఎందుకని?
We want justice. We want justice. We want justice. We want justice. డాక్టర్ల ఐక్యత.
వర్ధిల్లాలి జూనియర్ డాక్టర్స్ అసోసియేషన్. వర్ధిల్లాలి జూనియర్ డాక్టర్ అసోసియేషన్. వర్ధిల్లాలి జూనియర్ డాక్టర్స్ అసోసియేషన్. విద్యార్థుల ఐక్యత, విద్యార్థుల ఐక్యత.